డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHO AP TV channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఇవాళ మనం మాట్లాడుకునేటువంటి అంశం ఏమిటంటే, కలుషిత నీరు త్రాగటం వల్ల diarrhea వ్యాధి వస్తుంది అనేటువంటి విషయాన్ని మాట్లాడుకుందాం. నీరు అనగానే వర్షము ద్వారా వచ్చేటువంటి నీరు, అలాగే భూగర్భ జలాలు రెండు రకాలు. అంటే వర్షము ద్వారా వచ్చినటువంటి నీరు భూమిలోకి వెళ్ళి ఇంకిపోయి భూమి పొరల్లో ఉన్నటువంటి నీటిని మనం బోర్లు ద్వారా పైకి తీసుకొస్తున్నాం. దాన్ని మనం భూగర్భ జలాలు అంటున్నాం. ట్యాపుల ద్వారా మనం వాడుకుంటున్నాం. వర్షపు నీటినేమో చెరువులు, కుంటలు, బావులు, సరస్సుల్లో నిల్వ ఉంటున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ జలాశయాల్లో, చెరువుల్లో, కుంటల్లో, లేకపోతే నగరాలు, పట్టణాల్లో అయితే ఈ ట్యాపుల ద్వారా వచ్చేటువంటి నీరు వాళ్ళు ట్యాంకుల్లో భద్రపరుస్తారు. ఆ నీటిని శుద్ధి చేస్తారు. శుద్ధి చేసేటువంటి క్రమంలో ఏవైనా లోపాలు జరిగినప్పుడు కానీ, ఇబ్బందులు తలెత్తినప్పుడు కానీ, సరిగ్గా శుద్ధి కానప్పుడు ఆ నీరు ట్యాపుల ద్వారా ఇళ్లలోకి వచ్చినప్పుడు, ఆ నీటిని మనం వాడుకున్నప్పుడు, ఆ నీటిని తాగినప్పుడు ఈ diarrhea వ్యాధి వస్తుంది అని డాక్టర్లు చెప్తున్నారు. మరి నగరాలు, పట్టణాల్లో ఇంతకంటే వేరే మార్గం లేదు. ట్యాపుల ద్వారా వచ్చే నీటిని వాడుకోవాల్సిందే. గ్రామాల్లో అయితే అక్కడ బావులు ఉండొచ్చు, చెరువులు ఉండొచ్చు, పొలాల్లో కూడా బావులు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వ్యవసాయదారులు నీళ్లు తాగటం కోసం పొలాల్లో కూడా బావులు ఉన్నటువంటి సందర్భాలు మనం చూసాం. కానీ పట్టణాల్లో అయితే మాత్రం అవకాశం లేదు. మున్సిపల్ వాటర్ మాత్రమే నగర కమిషనర్ ద్వారా అందించేటువంటి వాటర్ను మాత్రమే వాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ నీరు కలుషితం అయితే మాత్రం చాలా ప్రమాదం, వాంతులు విరోచనాలు అయ్యేటువంటి సందర్భం ఉంది. ఆ సందర్భంలో ఆ నీటిని ఎంతమంది అయితే వాడుకుంటారో, ఎంతమంది అయితే తాగుతారో వాళ్ళందరికీ ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకు వచ్చింది అని అంటే ఇక్కడ ముఖ్యంగా మనం చూడాల్సింది విజయనగరం జిల్లా ఒక సమస్య వచ్చింది. విజయనగరం జిల్లా చంపావతి, గోస్తాని, వంశధార, వేగావతి అనేటువంటి నదులు ఉన్నాయి విజయనగరం జిల్లాలో. ఆ నదులు కలుషితం అవుతున్నాయి. ఇది ఇక్కడ సమస్య. ఎందుకు కలుషితం అవుతున్నాయి అని అంటే పశువుల కళేబరాలు, మృతదేహాలు, పక్షుల యొక్క మృతదేహాలు, అలాగే గ్రామాల్లో సేకరించినటువంటి వ్యర్థ పదార్థాలు మనం చెప్పుకున్నటువంటి చంపావతి, గోస్తాని, వంశధార, వేగావతి నదుల్లో వేస్తున్నారు. ఇది ఇక్కడ సమస్య. వేయటం వల్ల ఆ నీరు కలుషితం అవుతోంది. ఆ నీటిని ప్రజలు త్రాగటం వల్ల, వాడుకోవటం వల్ల వాళ్ళకి ఇబ్బంది కలుగుతోంది. ఈ diarrhea వ్యాధి చాలా భయంకరంగా వస్తుంది. అక్కడ ఏమవుతుంది, నెల్లిమర్ల గుర్లా మధ్య, ఆ జిల్లాలో నెల్లిమర్ల అనేటువంటి గ్రామం ఉంది, గుర్లా అనే గ్రామం ఉంది. ఈ రెండు గ్రామాల మధ్య ఏర్పాటు చేసినటువంటి ఫిల్టర్ బావి వద్ద కూడా కలుషితం అవుతోంది అని చెప్పి మనకి వార్తలు అందుతున్నాయి. నెల్లిమర్ల గుర్లా మధ్య నీటిని శుద్ధి చేసేటువంటి బావి దగ్గర కూడా పొల్యూట్ అవుతూ ఉంది వాటర్ అని చెప్పేటువంటి విషయం మనకి అర్థమవుతూ ఉంది. మరి దీనివల్ల ప్రజలు అస్వస్థతకు గురవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ఆసుపత్రుల్లో చేరుతున్నారు, వైద్యులు వైద్య సదుపాయం అందిస్తున్నారు. మరి కారణం ఏమిటి? కొంతమంది బలహీనంగా రెసిస్టెన్స్ పవర్ లేనటువంటి వాళ్ళు మరణించేటువంటి ప్రమాదం అక్కడ సంభవిస్తోంది. ఇక్కడ గుర్లా, జమ్ము, కోటగండ్రేడు అనేటువంటి మూడు గ్రామాల ప్రజలకు ఈ నీటి వల్ల, ఈ కలుషితమైనటువంటి నీటి వల్ల diarrhea వ్యాధి వస్తుంది, వీళ్ళు ఆసుపత్రులు పాలవుతున్నారు అని చెప్పి మీడియా ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే బొబ్బిలి నియోజకవర్గం పరిధిలో కూడా వేగావతి నదిలో ఇసుకని విపరీతంగా తవ్వేస్తున్నారు. ఇసుక తవ్వకాల వల్ల కూడా మనకి ప్రమాదం ఉంది. ప్రకృతి ద్వారా వచ్చేటువంటి సహజ వనరులు ఏమిటి? కొండలు, చెట్లు, ఇసుక, ఈ గనులు, ఇవన్నీ కూడా ప్రకృతి మనకు సహజసిద్ధంగా అందించింది. ఇలాంటి ఇసుకని ఇబ్బడి ముబ్బడిగా లారీలు లారీలు తవ్వేయటం వల్ల కూడా మనకు ప్రమాదం పొంచి ఉంది.
ప్రకృతి విధ్వంసం అవుతోంది. కొండల్ని పిండి చేయటం, బండరాళ్ళని రాళ్ల కోసం, గులకరాళ్ల కోసం రోడ్లు వేయాలని చెప్పి కొండల్ని పిండి చేయటం, అలాగే భవన నిర్మాణాల కోసం ఈ లారీలు లారీలు ఇసుకను తవ్వటం అనేటువంటిది కూడా బొబ్బిలి నియోజకవర్గంలోని వేగావతి నదిలో ఈ సమస్య ఉత్పన్నం అవుతోంది. వేగావతి నదిలో ఇసుకను తవ్వుతున్నారు. చంపావతి, గోస్తని, వంశధార, వేగావతి నదుల్లో ఈ యొక్క వ్యర్థ పదార్థాలని గ్రామాల్లో సేకరించినటువంటి లారీలు, ట్రాక్టర్లో తీసుకొచ్చేయటం, దాంట్లో పడేయటం. అంటే నదుల్లో మనకి ఎలాగైనాయి అంటే మురికి కూపాలుగా మారుతున్నాయి. రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రతి నదికి ఇదే సమస్య. పట్టణం, నగరం, గ్రామం ఎక్కడైనా సరే ఆ తీసుకొచ్చిన ఈ లారీల్లో అక్కడ డంప్ చేయటం. మరి ప్రభుత్వం కూడా దీనివైపు దృష్టి సారించాలి. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా ఈ సమస్య సమస్యగానే ఉంటుంది అని చెప్పి మీడియా ద్వారా మనకి అప్పుడప్పుడు వార్తల ద్వారా మనకు తెలుస్తోంది. కాబట్టి అధికారులు కూడా చిత్తశుద్ధితో దీనివైపు కనుక దృష్టి సారించి ఈ వ్యర్థ పదార్థాలు ఈ నదుల్లో కలవకుండా, నీళ్లు మురికిగా మారకుండా చూసినట్లయితే తప్పనిసరిగా ఆ గ్రామాల ప్రజలు, నెల్లిమర్ల, గుర్లా మధ్య ఉన్నటువంటి గ్రామాల ప్రజలు కానీ, అలాగే గుర్లా, జమ్ము, కోటగండ్రేడు గ్రామాల ప్రజలు కానీ ఈ diarrhea బారిన పడకుండా ఉంటారు, వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి అని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. ఆ ప్రాంత అధికారులు దీని మీద దృష్టి పెట్టి శ్రద్ధ తీసుకున్నట్లయితే ఆ ప్రజలకి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారని ఈ నాలుగు మాటలు విన్నందుకు మీకు ధన్యవాదాలు.